మరి మన senior citizen association Metpally division కార్యాలయాన్ని గౌరవ ఆర్డీఓ గారు, గౌరవ డిఎస్పీ గారు ప్రారంభిస్తూ ఉన్నారు. వారికి ధన్యవాదాలు.
నేను ఆడిటర్
ఫోటో చూస్తే స్ట్రైక్ అయింది మళ్ళీ.
ప్రోటోకాల్స్ ఆఫీసర్ ప్రసాదరావు, ఏకే ఖాన్ వీళ్ళంతా వాళ్ళ ఆధ్వర్యంలో పనిచేశాను సార్. ఎక్స్పే దొర నుంచి డి దినేష్ రెడ్డి దాకా చేశారు.
మీ పిల్లలా? పాప బాబా?
మా పిల్లలు, మా పిల్లల పెళ్ళిళ్ళు.
ప్రసాదరావు సార్ ఉన్నప్పుడు
హెచ్కే ప్రసాదరావు కూడా దినేష్ రెడ్డి దాకా చేశారు సార్.
తులా సత్యనారాయణ గారు, తులా సత్యనారాయణ, ఇంకో సత్యనారాయణ ఉన్నారు. తులా
పేరు పేరు
తమ్ముడు మరదలు ఇస్తారు. లక్ష్మి, లక్ష్మి రాంపల్లి లక్ష్మి
వచ్చిండ్రు. వచ్చిన వాళ్ళకి అందరు కార్డులు వచ్చినాయి కదా.
నేను అనేది సీనియర్ సిటిజన్స్ కి ఏమైనా ఆఫీసర్లు ఇచ్చారా అని, భవనం కట్టించారు అట్లేం కాదు కదా.
అంటే ఇక నేను ఉన్నంత వరకు సేవ, సర్వీసెస్.
చూస్తున్నారు.
అవునా?
బుజ్జేటి రాజా రాజారాం బుజ్జి బచ్చు అనసూయ
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
అను
ఇటు చూడమ్మా, ఇటు.
కోరే గంగ ముత్తు
గడ్డం లింగు,
గడ్డం లింగు
ఇంకో పేరు చదవండి.
గంగ లక్ష్మి.
భాగీరథ.
ఒకే ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
సార్, అవి అవి ఇక్కడ లేదు
బుచ్చిరెడ్డి బుచ్చిరెడ్డి పక్కకు రా, బుచ్చిరెడ్డి పక్కకు.
నేను నేను రారా
దా.
అరే కార్ తీసుకో. ఒకటే ఒకటే
ఒకటే ఇద్దరు అట్లా పట్టుకోండి, ఏమైనా ఇబ్బంది అయితే.
చేస్తున్నాం అంటే ఒక మూడు నెలల ఈ కారెట్లు అవన్నీ వేసేసి కమలాకర్ అన్న, ప్రభాకర్ అన్న మరి చేస్తే మనం ఏంటంటే అరవై ఏళ్ళు దాటుతున్నాం. మనం కూడా ఒక సేవ చేసుకుందాం, ఎప్పుడు పని ఉండని ఉంటుంది, మన పని చేసుకుందాం, ఆ పని చేద్దాం అని చెప్పి ఈ కార్యక్రమాన్ని అన్నీ చేసినాం. అందరికీ ధన్యవాదాలు. ఏది అవసరం ఉన్నా కానీ ఫోన్ చేయండి, మా ఫోన్లు ఉంటాయి, సార్ ఉంటారు అని ఈ కార్యక్రమం.
కాలంలో అనాదిగా ఆ సంపద ఎక్కువ ఉన్నట్టు, గో సంపద, ఆవు సంపద. తర్వాత ఏమైపోయింది, ఎంతమంది కొడుకులు బిడ్డలు ఉంటే అంతమంది ఉంటుండే. తర్వాత తర్వాత కుటుంబాలు ఏమైపోయినాయి, సంకు చిన్నగా అయిపోయినాయి. సో మొన్న మొన్న మధ్యలో మన దగ్గర ఒక సర్వే జరిగింది. ఈ సర్వేలో ఇండియాలో ఫ్యామిలీస్ ఏ విధంగా ఉంటున్నాయి, ఇండియాలో ఫ్యామిలీస్ ఏ ఫ్యామిలీ బాగుంటుంది అనేటువంటిది, అంటే ఎవరు బాగా ఇబ్బంది పడుతున్నారు, ఎంతమంది పిల్లలు ఉంటే ఎంతమంది అనే దాంట్లో ఒక సర్వే జరిగింది. దాంట్లో నిజంగానే ఇద్దరు అమ్మాయిలు ఉన్నటువంటి కుటుంబం హ్యాపీగా ఉంటుందని ఆ సర్వేలో ఒకటి వచ్చింది. అంటే అమ్మాయిలు ఆ కుటుంబాన్ని, ఆ తల్లిదండ్రుల్ని నిజంగానే అఫెక్షన్ కావచ్చు, ప్రేమ కావచ్చు, మమకారం కావచ్చు, రకరకాల వాళ్ళు చూస్తుంటారు. మీరు చూడండి, లాస్ట్కు బిడ్డనే అడుగుతుంటుంది, మీరు మీకేమన్నా ఇబ్బంది అయితే తిన్నరా డాడీ అనో, తిన్నరా నాన్న అనో, what ever it may. అదే నార్మల్గా యాజ్ ఏ సన్గా తక్కువ ఉంటుంది ఆ అఫెక్షన్. చేతుల మధ్యలో నిలుచుకొని చేస్తున్నారు. దాంట్లో మాకు నిజంగానే మాకు అంటే మా డివిజన్లో కానీ డిస్టిక్లో కానీ మాకు ఈ టీం ఉంది. మాకంటే యాక్చువల్గా ఇట్లాంటి వాళ్ళు అంటే నిజంగానే ఎక్కడ అప్రోచ్ అయితే వీళ్ళకి రెండు టీం బాగా వర్క్ చేస్తుంది. అందులో దానిలో జిల్లా లెవెల్లో హరి అశోక్ గారు కానివ్వండి, మన దగ్గర బుచ్చిరెడ్డి గారు కానివ్వండి, కమలాకర్ గారు కానివ్వండి, అంటే వాళ్ళకి అవగాహన కల్పించి ఇక్కడికి పోతే సమస్య సాల్వ్ అవుతుంది, మీకు ఏదైనా ప్రత్యామ్నాయం జరుగుతుందని నేను ఈ అవగాహన సదస్సు ఎక్కడైతే అవగాహన ఉంటుందో అవగాహన జనాలలో విశేషంగా నిజంగానే వారు కూడా చాలా కృషి చేస్తున్నారు.
సో వారికి అంటే ఈ అవగాహన సదస్సు సందర్భంగా మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు వారందరికీ, వారి టీంకి అందరూ కూడా. అంటే సర్వే జన దగ్గరికి కానీ డిఎస్పీ గారి దగ్గరికి కానీ ఎక్కడికైనా కానీ సో ఆ కేసులు తక్కువ రావాలని నేను కోరుకుంటాను. అటువంటి వ్యక్తుల్లో నేను మొదటి వాడిని. ఇంకా రెండోది, మీకు అంటే ఈ అవగాహన సదస్సు కాబట్టి చట్టం ప్రకారము మీరు ఆ రెండు వేల ఏడులో ఏదైతే చట్టం వచ్చిందో మీదికి మెయింటెనెన్స్ కిందకి ఏమొస్తుందంటే మీకు ఒక ఆహార ఆహారం చూసుకోవాలి, ఆరోగ్యం చూసుకోవాలి, మీరు ఉండాలి, ఉండడానికి ఓ ఇల్లు. ఇవి నార్మల్గా ప్రతి మనిషి కోరుకునేటి కూడు గూడు అనేటువంటి ఆఫీసులు. అంటే మ్యాక్సిమం మనకున్న పరిమితులలో ఒక ఒక వ్యక్తికి ఒక వ్యక్తికి అంటే ఇప్పుడున్న రూల్స్ ప్రకారం ఒక పదివేల వరకు మనము ఫైన్ ఇంపోజ్ చేయడం జరుగుతుంది. అంటే ఒక వ్యక్తి జీవించడానికి, ఒక కుటుంబం జీవించడానికి. సో మనం తొంభై రోజుల్లో తల్లిదండ్రుల వృద్ధుల పోషణ సంక్షేమ చట్టం అవగాహన సదస్సు హాజరైనటువంటి గౌరవ డిఎస్పీ గారిని, అదేవిధంగా జిల్లా అధ్యక్షులు హరి అశోక్ గారికి, కమలాకర్ గారికి, బుచ్చిరెడ్డి గారికి, శ్రీ ప్రభాకర్ రావు గారికి, హనుమంత్ రెడ్డి గారికి, శివానందం గారికి, వేదికను అలంకరించిన పెద్దలందరికీ, హాజరైనటువంటి సీనియర్ సిటిజన్స్ అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. అటువంటిది జనాల్లో రావాలి, ప్రతి అంశం మీద అవగాహన ఉండాలి. ఇందాక గౌరవ డిఎస్పి గారు మాట్లాడుతూ ఒక రెండు మంచి అసెట్స్, ఏజ్డ్ అంటే ఏజ్డ్ పరంగా మీ యొక్క ఎక్స్పీరియన్సెస్ అనేటువంటిది మిగిలిన కింది తరాలకు నిజంగానే మీరు ఒక ఆస్తి, అంటే అన్ని రకాల ఆస్తి. అంటే మీ యొక్క విలువలు కావచ్చు, ముప్పై ఏళ్లలో నేర్చుకున్న పాఠాలను ఒక హాఫ్ అన్ అవర్లో చెప్తారు, కానీ పిల్లలు జనరల్గా పట్టించుకోరు ఆ పాఠాల్ని. ఏ గట్లే చెప్తుంటాడు అంటే మీరు జీవితంలో ఏదైతే కోల్పోయినరో, ఏదైతే లాట్ ఆఫ్ ఎక్స్పీరియన్సెస్, మేము కూడా వర్క్ చేసినా కొద్ది సమ్ ఎక్స్పీరియన్స్ వస్తుంటుంది. ఒక పని చేస్తే ఒక ఎక్స్పీరియన్స్, ఇంకో పని చేస్తే ఇంకో ఎక్స్పీరియన్స్. ఆ ఎక్స్పీరియన్స్ వచ్చినాక దానిలో కొన్ని పాఠాలు నేర్చుకుంటాం. సో మీరు డెబ్బై ఏళ్ళ పాఠాలు, అరవై డెబ్బై సంవత్సరాల అనుభవాన్ని రంగరించుకున్నటువంటి మేధస్సు మీది. నిజంగానే వారు అన్నట్టు మీరు నిజంగా ఒక ఆస్తి. మంచి వర్డింగ్ యూజ్ చేసింది సార్. సో నిజంగా thank you. Actually asset అనేటువంటిది. సో ఇందాక వారు చెప్తూ ఆస్తి ఒకటి నిజంగా అంటే మైండెడ్ తోటి తీసుకుంటా అంటే నెగిటివ్ మైండెడ్ తోటి తీసుకోవచ్చు, అంటే స్వీకరించే వారిలో ఉంటుంది. ఆ పాఠాలను అవర్లో చెప్తే హాఫ్ అన్ అవర్లో నిజంగానే చేయొద్దు, వాళ్ళు చేసే ఎక్స్పీరియన్స్ అనేది ఒకటి కోణం. రెండో కోణం గట్లే చెప్తలే అనుకుంటే అది నెగిటివ్ కోణం.
ఇంకా ఈ చట్టము రెండు వేల ఏడులో చట్టం వచ్చింది, దానికి తర్వాత రూల్స్ వచ్చినాయి. నేను యాజ్ ఏ ఆఫీసర్గా, నేను అంటే రెవెన్యూ ఆఫీసర్గా నేను కోరుకునేది ఏంటంటే, ఈ చట్టంలో నా దగ్గరికి ఎంత తక్కువ పిటిషన్లు వస్తే అంత నయం. అంటే నేను అనేది I mean అనేది నా ఉద్దేశం. సమస్యలు రాకుండా ఉంటే నా దగ్గరికి పిటిషన్ రావద్దంటే నా దగ్గర పనిభారం అని నేను కా నేను నేను అనట్లేదు, మిమ్మల్ని చూసుకుంటున్నాను అర్థం. సో అంటే యాజ్ ఆఫీసర్గా తీర్పించినప్పుడు రకరకాల కేసులు చూస్తుంటాము. కొన్ని నిజంగానే ఆ కేసులు చూస్తుంటే అసలు ఆ జడ్జిమెంట్స్ ఇచ్చేటప్పుడు కానీ ఆ బోత్ పార్టీస్ వాదనలు విన్న తర్వాత, తల్లిదండ్రులు విన్న తర్వాత అసలు ఇక అది అప్పుడప్పుడు అసలు ఆలోచనలు ఒక half an hour mind black అయిపోతుంది బ్లాంక్ అయిపోతుంది. అసలు ఎటు పోతుంది వ్యవస్థ అనిపిస్తుంటుంది. సో నిజంగానే అందుకొరకే నేను అనేది అంటే పిల్లల్ని.
ప్రజల కోసం ఉన్నది బాగానే ఉంది. భారతదేశము, భారత రాజ్యాంగము ప్రజల కోసం ఉన్నది బాగానే ఉంది, కరెక్టే. కానీ ఆ ప్రజలలో కూడా ఎవరి కొరకు ఉన్నది? ఎవరైతే బలహీనంగా బలహీనంగా ఉంటారో, బలహీనంగా ఎవరు ఉంటారు? మగ ఆడ మధ్యన ఎవరికి బల ఎవరు బలహీనంగా ఉంటారు? మగ ఉన్నారు, ఆడ ఉన్నారు. ఇలా బలహీనులు ఎవరు? ఎందుకు పోక్సో కేసు, పోక్సోకు సంబంధించి? ఎందుకంటే పిల్లలు చిన్నగా ఉంటారు కనుక వాళ్ళకి తెలియదు కనుక వేరే వాళ్ళు వాళ్ళని మోసం చేసే అవకాశాలు ఉంటాయి కనుక వాళ్ళ గురించి కూడా ప్రత్యేకమైన చట్టాలు చేయబడ్డాయి. సీనియర్ సిటిజన్స్ కూడా బలహీనులు, ఎందుకంటే పాపం వాళ్ళు శారీరకంగా కొద్దిగా అలసిపోయి ఉంటారు, వాళ్ళకు అంతకుముందులాగా పనిచేయరు కనుక వాళ్ళకు కొన్ని రక్షణ కల్పించాలనే ఉద్దేశంతో సీనియర్ సిటిజన్స్ యాక్ట్ కూడా చేయబడ్డది. అదేవిధంగా ఆర్టికల్ ఫార్టీ వన్ ప్రకారం మీకు రాజ్యాంగంలో కూడా మీకు ప్రొవిజన్స్ చేయబడ్డాయి. ఎవరికి? సీనియర్ సిటిజన్స్ కి. ఎందుకు? ఎందుకంటే మీరు బలహీనులు, ఆ స్టేజ్ లో బలహీనంగా ఉంటారని. సో రాజ్యాంగం ఓవరాల్ గా మనం చెప్పాలంటే ఎవరైతే బలహీనంగా ఉన్నారో వాళ్ళ కొరకు రాజ్యాంగం ఉన్నది, వాళ్ళ కొరకే మేము పోలీస్ వాళ్ళం ఉన్నాము, వాళ్ళ కొరకే రెవెన్యూ డిపార్ట్మెంట్ ఉన్నది. బలంగా ఉన్న వాళ్ళ కొరకు కాదు, బలంగా ఉన్న వాళ్ళ కొరకు కాదు. బలంగా ఉన్న వాళ్ళకి ఆల్రెడీ వాళ్ళు అన్ని రకాలు ఉంటాయి వాళ్ళకి. ఒక వయసులో ఉన్న వ్యక్తి కొరకు వారికి ప్రత్యేకమైన చట్టాలు ఉన్నాయా? లేవు. కానీ ఒక చిన్న పిల్లవానికి ఉన్నాయి, ఎందుకంటే వాడు చిన్న ఉంటాడు కనుక. అదేవిధంగా పెద్ద వాళ్ళకు ఉన్నాయి, వాళ్ళు పెద్ద ఉన్నారు కనుక, పెద్ద వయసులో వాళ్ళు పూర్తిగా అన్ని రకాలు చేయలేరు కనుక. అదేవిధంగా మగ ఆడ మధ్యలో ఆడ ఆడవాళ్ళ మీద మగవాళ్ళు అగత్యాలు చేస్తారనే ఉద్దేశంతో వాళ్ళ కొరకు కూడా చట్టాలు ఉన్నాయి. రాజ్యాంగంలో వాళ్ళు కూడా ప్రొవిజన్స్ ఉన్నాయి, ఆర్టికల్స్ ఉన్నాయి, ప్రత్యేకమైన చట్టాలు కూడా చేయబడ్డాయి. అందుకనే మేము మీ కొరకే ఉన్నాము, మా పోలీస్ డిపార్ట్మెంట్ మీ కొరకే, మీకు అన్ని వేళలా మేము ఉంటాము. మా ఎస్ఐలకు, మా సబ్ డివిజన్లో ఉన్న మా ఎస్ఐలకు, సిఐలకు కూడా మీ కొరకు మేము ప్రత్యేకంగా మేము చెప్తాము. మీరేం కంగారు పడవద్దు, కానీ మీరు ధైర్యంగా ఉండండి. సరే, మేము చేసేది కొంతనే, మా దగ్గరికి వచ్చినప్పుడు మాత్రమే మేము చేస్తాం కావచ్చు. కానీ చాలా మంది పాపం మన వాళ్ళు ఉంటారు, వాళ్ళందరూ కూడా ఎప్పటికీ బాధ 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 బాధపడుకుంటూ ఉంటారు. బాధపడద్దు.
వాడు కొడుకు అయి ఉండి వాడు నాటకాలు ఆడుకుంటా వాడు చేసాడు, వాడు కూడా అదే రకంగా ఇదేటాడు, మిమ్మల్ని నష్టపెడితే. అందుకని మిమ్మల్ని గౌరవించి మిమ్మల్ని మీతో మంచిగా ఉంటే వాళ్ళ కొడుకు కూడా వాళ్ళను గౌరవిస్తాడు, వాళ్ళ బిడ్డ కూడా వాళ్ళని గౌరవిస్తుంది. మీతో పాటు ఉన్నప్పుడే వాడు సంతోషంగా ఉండగలుగుతాడు. వాడి ఫ్యూచర్లో కూడా వాడు కూడా మీ స్టేజ్కి వచ్చిన తర్వాత వాడు ఆనందంగా ఉండగలుగుతాడు. అది వాడికి తెలియదు. అందుకే నేను అన్నా కదా, మీరు భారం కాదు ఈ దేశానికి, మీ కుటుంబానికి కూడా మీరు భారం కాదు, మీరు ఆస్తి, మీరు సమాజానికి ఆస్తి, అసెట్. అందుకని మీరు అందరూ కూడా ఆనందంగా ఉండాలని, చనిపోవడం అనివార్యం, అందరము, నేను చనిపోతా, మనం అందరం చనిపోయేటోళ్ళమే, కానీ ఆనందంగా ఉండాలని కోరుకుంటూ మీకు ఏదైనా సహకారం ఉంటే మా పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కూడా చేస్తారని చెప్పుకుంటూ ముగిస్తున్నాను. Thank you. కేసులకు సంబంధించి పెద్ద పెద్ద కేసులకు సంబంధించి కూడా మేము స్టేషన్లోనే బెయిల్ ఇవ్వాలి, స్టేషన్లోనే బెయిల్ ఇవ్వాల్సి వస్తుంది. ఈ ఈ కేసులకు సంబంధించి కూడా అట్నే ఇవ్వాల్సి వస్తుంది. అందుకని ఆ భయం పోతుందనే ఉద్దేశంతో ఆర్డీఓ గారి దగ్గరికి పంపించి కొద్దిగా వేరే వేరే రకంగా కొద్దిగా భయం ఉన్నది, ఇంకా ఉన్నది, మేము ఇంకా చేసేది ఇంకా ముందున్నది అన్నట్టు అట్లా చెప్పి పంపిస్తుంటాం. అంతేగాని మేము అవాయిడ్ చేయడానికి కాదు, మేము తప్పకుండా మీ గురించి పట్టించుకుంటాం. చట్టాలు ఇప్పుడు రాజ్యాంగం ఉన్నది, చట్టం ఉన్నది ఎవరి కొరకు? రాజ్యాంగం ఉంది కదా, ఇండియన్ కాన్స్టిట్యూషన్, భారతదేశ రాజ్యాంగం ఎవరి కొరకు ఉన్నది? ప్రజల కోసం ఉన్నది, బాగానే ఉంది. ప్రజల కోసం చనిపోతారు, ఎవరు చనిపోరు? ప్రతి జీవి చనిపోతుంది. ఏదో మనమే చనిపోయినట్టు ఏదైనా వేరే జీవులు చనిపోవా? ఆ జీవులు కూడా చనిపోతాయి, మనం కూడా చనిపోతాం. అది అందరికీ తెలిసిందే విషయం. దాంట్లో పెద్ద కంగారు పడాల్సిన అవసరం లేదు, దాని గురించి పెద్ద బెంగపడాల్సిన అవసరం లేదు. ఒక మహానుభావుడు చెప్తాడు ఏమని తెలుసా, ప్రతి మనిషి ఒక రోజులో ఐదు సార్లు నేను చనిపోయేటోని అని అనుకోవాలట. ఎందుకు? అందుకే మన దగ్గర ఏమని చెప్తారు, చనిపోతామని అని అన్నామంటే పొద్దున పొద్దునే ఆ మాట అనుకో, అంత అభిషేకమైన మాట అనుకో అని చెప్తాడు. ఆ మాట దిగదు అసలు మాట మాట్లాడదు అని అంటాడు. అది కరెక్ట్ కాదు అది. కానీ మనం అనేక సార్లు అనకుండా ఆ పదానికే భయపడతాం. అరే అది అనివార్యమని అందరికీ తెలిసిందే, అన్ని జీవులు చనిపోతాయి, మనము చనిపోతాం. దానికి సంబంధించి మనం అనుకున్నప్పుడు చెడు పనులు కూడా చేయడు. నేను చనిపోతామని తెలిసిన తర్వాత మామూలుగా ఒక క్రమశిక్షణ బతుకుతాడు కానీ మామూలుగా వేరే రకంగా బతకలేడు కదా. లేకుంటే ఆ చావు ఎప్పుడో వస్తాం కావచ్చు, కానీ ఆ చావు కొరకు ఆలోచించుకుంటూ ఆలోచించుకుంటూనే చనిపోయిన తను సమానం శవం లెక్క చనిపో బతుకుతుంటాం. ఆ రకంగా బతకూడదు. ఉన్నన్ని రోజులు ధైర్యంగా బతకాలి, ఉన్నన్ని రోజులు అందరితోనే మంచిగా నవ్వుకుంటా మంచిగా ఆనందంగా బతకాలి. అందుకే ఇప్పుడైనా మీరు అనుకుంటున్నారా, ఇప్పుడైనా మీకు తెలిసిందా, ఇంతకుముందు ఏదైతే మీరు బిడ్డలను కన్నా కన్నప్పుడు ఎట్లయితే బాధపడ్డారో వాళ్ళే మీకు తోడైందా కాలేదా? కాస్త కూస్త ఉన్న వాళ్ళకి, బిడ్డలు ఉన్న వాళ్ళకి, అవునా కాదా? అదే కొడుకులని మీరు ఎంత సంతోషపడ్డారో ఇప్పుడు ఆ కొడుకుల మీద మీరు కంప్లైంట్ ఇస్తున్నారా లేదా? అది మన మన పరిస్థితి. మా పోలీస్ డిపార్ట్మెంట్ పరంగా మీకున్న చట్టాలకు, మీకున్న senior citizens act two thousand seven ప్రకారం కావచ్చు, లేకుంటే మీకు మెయింటెనెన్స్కి సంబంధించిన చట్టాలు కావచ్చు, వాటికి సంబంధించిన దాంట్లో మేము పోలీస్ పోలీస్ వాళ్ళని పూర్తి సహకరిస్తాం.